Jai Srikrishna. margasiramasam సోమవారం sankatahara chaturthi పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను ఆలకించండి. sankatahara chaturthi వ్రతాన్ని 3 లేదా 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలి. అలాగే ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే శిరస్సున స్నానం చేసి తర్వాత గణపతిని పూజించాలి. అర మీటర్ పొడవున్నటువంటి తెలుపు లేదా ఎరుపు రవికల గుడ్డ ముక్క తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకారం చేయాలి. మనసులో ఉన్నటువంటి కోరికను తలుచుకొని 3 గుప్పిళ్ళ బియ్యాన్ని ఆ గుడ్డలో వేసిన తర్వాత తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మనసులో కోరికను మరొకసారి తలుచుకొని మూట కట్టాలి. సంకటనాశన గణేష స్తోత్రం, sankatahara chaturthi వ్రతకథను తప్పకుండా చదువుకోవాలి. అలాగే ఆ మూటను స్వామివారి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామివారికి నివేదించాలి. తర్వాత గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేదా 11 లేదా 21 ప్రదక్షిణాలు చేయాలి. ఇక శక్త్యానుసారంగా గరిక పూజను కానీ లేదా గణపతి హోమాన్ని కానీ చేయించుకోవచ్చు. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని కదపకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా చక్కగా పూజ చేయాలి. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టినటువంటి ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. ఇది sankatahara chaturthi వ్రత విధానం. పూర్వం ఒకప్పుడు నారద మహర్షి ఇంద్రలోకానికి వెళ్ళగా ఇంద్రుడు ఆయన్ను సముచితంగా సత్కరించి అర్ఘ్యపాద్యాలను సమర్పించి సుఖాసీనుని చేశాడు. నారదుడు ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఆయనతో, మహర్షి, గణనాథుడికి దూర్వాంకురాలంటే ఎందుకంత ప్రీతి? ఎంతో ప్రీతి అని విన్నాను. వాటి గొప్పతనం ఏమిటి? ఎందుకు అసలు స్వామివారికి అంతగా ప్రీతిపాత్రమయ్యాయి? దయచేసి చెప్పండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆయన, దేవేంద్ర, పూర్వం స్థావరం అనే ఒక నగరం, ఆ నగరం భూలోకంలో ఉండేది. ఆ నగరంలో కౌండిన్యుడు అనేటటువంటి మహర్షి నివసిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు, మహాతపస్వి, సిద్ధపురుషుడు. ఆయన తాను నివసించేటటువంటి ప్రదేశానికి దక్షిణ దేశంలో ఒక పవిత్రమైనటువంటి దక్షిణ దిశలో ఒక పవిత్రమైనటువంటి ఆశ్రమాన్ని నిర్మించాడు. నూతనంగా నిర్మించినటువంటి ఆ ఆశ్రమం చక్కని నీటి కొలనులతోనూ, ఫలపుష్ప భరితాలై వృక్షాలతోనూ, అందమైనటువంటి లతలతోనూ చూడటానికి ఎంతో రమ్యంగా ఉంది. అలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కౌండిన్యముని స్థిరమైనటువంటి చిత్తంతో ధ్యాన నిష్ఠాపరుడైనటువంటి ఆ యొక్క గణపతిని షోడశాక్షర మహామంత్రమైనటువంటి గణేశాయ నమః అనేటటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా జపించసాగుతూ ఉండేవాడు. అలా ప్రతిరోజు కూడా ఆశ్రమంలో మొలచినటువంటి దూర్వాంకురాలతో, అంటే లేత గడ్డి చిగుళ్ళతో గణపతి ప్రతిమను అర్చిస్తూ ఉండేవాడు. ఒకనాడు కౌండిన్యుడి భార్య ఆశ్రయాదేవి ఆయనతో, స్వామి, మీరు ప్రతిరోజు కూడా పూజానంతరం గణపతి ప్రతిమ మీద ఈ దూర్వాంకురాలను ఉంచుతున్నారు. వాటితోనే స్వామిని పూజిస్తున్నారు. కేవలం ఈ గడ్డి పరకలకే గణేశుడు సంతోషిస్తాడా? వీటిని సమర్పించడంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటి? దయచేసి నాకు చెప్పండి అని కోరింది. అప్పుడు కౌండిన్యుడు చిరునవ్వుతో ఇలా చెబుతాడు, దేవి, పూర్వం సంయమని అనేటటువంటి ఒక నగరం ఉండేది. ఒకనాడు ఆ నగరంలో ఎంతో వైభవంగా ఒక ఉత్సవం జరుగుతూ ఉంది. దానికి అప్సరసలు, గంధర్వులు, దిక్పాలకులు ఇలా సకల దేవతాగణాల వారందరూ కూడా విచ్చేశారు. ఎంతో వైభవంగా కొలువు తీరి ఉన్నటువంటి దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నృత్యం చేస్తూ ఉంది. ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్నటువంటి చీర తొలగింది. అది చూసి ఆ సభలో కూర్చున్నటువంటి యముడు ఎంతో మోహపడ్డాడు. ఒక్కసారిగా పైకి లేచి ఆమెను కౌగిలించుకోవాలనుకుంటాడు. అంతలో అతని వీర్యం స్థలితమై భూమి మీద పడింది. ఆయన సిగ్గుతో తల వంచుకుని కూర్చున్నాడు. అలా నేల మీద పడ్డటువంటి యముడి వీర్యం నుండి బగబగా మండేటటువంటి జ్వాలలతో ఒక భయంకరమైనటువంటి పురుషుడు ఆవిర్భవించాడు. భయంకరమైనటువంటి కోరలతో, విశాలమైనటువంటి ముఖంతో, నిప్పు కణాల్లాంటి కళ్ళతో పెద్దగా అరుస్తూ అందర్నీ కూడా భక్షించాలని ఆ రాక్షసుడు బయలుదేరాడు. వికటాట్టహాసం చేస్తూ వస్తున్నటువంటి అతన్ని చూసిన ముల్లోకవాసులందరూ కూడా విపరీతమైనటువంటి భయంతో వణికిపోయారు. అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుకున్నారు. ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుడి బారి నుండి కాపాడగలిగేది కేవలం గణపతి మాత్రమే అని చెప్పి ఆయన్నే శరణు వేడుకోమని పంపించాడు. అప్పుడు దేవతలందరూ కూడా తిరిగి గణేశలోకానికి వెళ్ళి ఆయన్ను భక్తితో స్తుతించారు. సమస్త విఘ్నాలను హరించేవాడు, సమస్త విఘ్నస్వరూపుడు, ఈ యొక్క సర్వానికి కూడా సాక్షిభూతుడు, సర్వస్వరూపుడు, కరుణాసముద్రుడు, జగత్తును పరిపాలించేవాడు, పూర్ణమైనటువంటి తపస్వరూపుడు, సర్వసంహారకారుడు, వేద వేదాంగాలు తెలిసినటువంటి వేద స్వరూపుడైనటువంటి ఓ గణేశ, నీకు వందనం నాయన. అందరి సంకటాలను తీర్చేటటువంటి దయాస్వరూప వరప్రదాయక, నీకు భక్తితో నమస్కరిస్తున్నాం స్వామి. నీకన్నా మాకు వేరే దిక్కులేదు. నీవు తప్ప మమ్మల్ని ఎవరూ కూడా రక్షించలేరు. ఉన్నట్టుండి ఈ అకాల ప్రళయం మాపై దాపురించుకొచ్చింది. ఈ దుష్ట రాక్షసుడు మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు. ప్రభు దేవదేవ, మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క మృత్యుభయం నుండి కాపాడు. నీ పాదాలను శరణు వేడుకుంటున్నాం అంటూ దీనాతి దీనంగా ప్రార్థిస్తారు. దేవతల ప్రార్థనను విన్నటువంటి గణపతి వెంటనే వారికి బాలగణపతి రూపంలో సాక్షాత్కరిస్తాడు. దేవతలారా, భయపడకండి, మీ అందరికీ కూడా నేను అభయాన్ని ఇస్తున్నాను అంటూ వారికి ధైర్యం చెబుతాడు. అలా దేవతలందరూ కూడా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రపత్తులతో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. గజానన, ఈ యొక్క బాలస్వరూపం ఏమిటయ్యా? మేము ఇంతవరకు ఇలాంటి అవతారాన్ని అస్సలు దర్శించనే లేదు. ఇంత అందమైనటువంటి బాలుడి రూపంలో ఎందుకు అవతరించావు స్వామి? మహాభయంకాకారంతో ఉన్నటువంటి ఆ రాక్షసుడు మమ్మల్ని భయపెడుతూ ఉంటే నీవిలా చిన్నపిల్లాడి రూపంలో వచ్చావేమిటి? అయ్యో, నిన్నే నమ్ముకున్నామే, ఇంత చిన్న రూపంతో మమ్మల్ని అసలు ఎలా కాపాడుతావు స్వామి అంటూ వారెంతో ఆందోళన పడతారు.
అప్పుడు వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నటువంటి బాలగణపతి వారితో ఇలా అంటారు, దేవతలారా, నేను కావాలనే ఈ విధంగా బాలగణపతి రూపాన్ని ధరించాను. మీరు అలానే చూస్తూ ఉండండి. మీ కార్యాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను. ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుణ్ణి ఇక్కడకు వచ్చేలా ప్రేరేపించండి. తరువాత జరగవలసింది నేను చూసుకుంటాను అని పలుకుతాడు. ఆ విధంగా గణపతి మాటలు విన్నప్పటికీ కూడా దేవతల్లో కొందరికి ధైర్యం చిక్కలేదు. ఆ రాక్షసుడు చూస్తే పర్వతంలో ఉన్నాడాయా, ఈయనేమో పసిబాలుడి రూపంలో కనిపిస్తున్నాడు. అసలు ఎలా వాడిని సంహరిస్తాడు, మనల్ని ఎలా రక్షిస్తాడు అంటూ సందేహిస్తారు. అంతలోనే దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ కాలాగ్ని స్వరూపుడై మహారాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు. వాడిని చూసి దేవతలందరూ కూడా హాహాకారాలు చేస్తూ తలో దిక్కుకు పరిగెడతారు. దేవతలతో పాటుగా మునులు, మహర్షులు కూడా పరిగెడుతూ ఉంటారు. అది చూసినటువంటి ఆ రాక్షసుడు వాళ్ళను పట్టుకోవాలని వెంబడిస్తూ ఉంటాడు. వెంటనే బాలరూపంలో ఉన్నటువంటి గణపతి అతని దారికి అడ్డుగా నిలుస్తాడు. పిల్లవాడి రూపంలో నిల్చున్నటువంటి గణపతిని చూసి ఆ యొక్క కాలనాల రాక్షసుడు ఆశ్చర్యపోతాడు. అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నుంచున్నందుకు అతనికి విపరీతమైనటువంటి ఆగ్రహం వస్తుంది. ఒక్కసారిగా తన పాదాలతో భూమిని చరుస్తాడు. ఆ చర్యకు భూమి గడగడ వణికిపోతుంది. వెంటనే భీకరంగా అరుస్తాడు. ఆ ధ్వనికి పర్వతాలు కూడా వణికిపోతాయి. సముద్రాలైతే పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. ఒక్కసారిగా ప్రచండంగా గాలి వీస్తుంది. మహామహా వృక్షాల సైతం నేల కొరుగుతాయి. ఇంత జరుగుతున్నా కూడా బాలగణపతి మాత్రం ఏమాత్రం చలించలేదు. అలాగే స్థిరంగా నిలబడి తన యొక్క చిన్న చిన్న చేతులతో మహాబలవంతుడైనటువంటి ఆ యొక్క అసురుణ్ణి ఒక్కసారిగా అవలీలగా పైకి లేపి అందరూ చూస్తూ ఉండగా అమాంతం మింగేస్తాడు. ఆ అద్భుతాన్ని చూసినటువంటి దేవతలందరూ కూడా హర్షధ్వానాలు చేస్తారు. బాలగణపతికి నమస్కరించి స్తుతిస్తారు. ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరినటువంటి ఆ రాక్షసుడు లోపలే దగ్ధమైపోతాడు. దాంతో బాలగణపతి శరీరం అంతా కూడా విపరీతమైనటువంటి వేడెక్కిపోతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు చల్లదనం కోసమై స్వామివారికి చంద్రకళను బహుకరించి ఇవ్వగా ఆయన దాన్ని వెంటనే తన యొక్క నుదుటి మీద ధరిస్తాడు. దానితో పాలచంద్రుడిగా కీర్తింపబడ్డాడు. తరువాత శ్రీహరి పరమ కోమలమైనటువంటి చల్లని పద్మాలను సమర్పిస్తాడు. అవి స్వీకరించినటువంటి గణపతి పద్మహస్తుడయ్యాడు. తర్వాత వరుణదేవుడు వచ్చి అమృత జలంతో స్వామిని తడుపుతాడు. శంకరుడు వచ్చి శేషుని బహుకరించగా స్వామి దానిని తన నడుముకు చుట్టుకొని వ్యాలభద్రుడయ్యాడు. అలా గణపతికి తన యొక్క తాపం మాత్రం చల్లారలేదు. విపరీతమైనటువంటి వేడి ఉంటుంది. ఆ సమయంలో సమస్త లోకాలలో ఉన్నటువంటి 8000 మంది మునీశ్వరులందరూ కూడా మహర్షులు, తపస్సులు మూకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు 21 దూర్వాంకురాలు చొప్పున స్వామివారికి భక్తిగా సమర్పించారు. ఆ విధంగా గణపతి వాటన్నిటినీ కూడా వంటి మీద తీసుకొని ధరిస్తాడు. దాంతో ఆయన యొక్క శరీర తాపం అంతా కూడా పూర్తిగా చల్లారుతుంది.
ఆ విధంగా దేనితోనూ చల్లారినటువంటి గణేశుని యొక్క శరీర తాపం కేవలం దూర్వాంకురాల వలన చల్లబడడంతో ఆ యొక్క దేవతలందరూ కూడా నాటి నుండి గణేశుణ్ణి దూర్వాంకురాలతో పూజించడం మొదలుపెట్టారు. వారి పూజలతో సంతృప్తి చెందినటువంటి గణపతి ఎంతో సంతృప్తి చెందాడు. కాబట్టి ప్రియమైన దేవతలారా, మీరు సమర్పించినటువంటి దూర్వాంకురాలు నా యొక్క శరీర తాపాన్ని పోగొట్టి నాకు ఎంతో హాయిని చేకూర్చాయి. కాబట్టి ఇవంటే నాకెంతో ఇష్టం. మీరు నా పూజ కోసం సేకరించేటటువంటి పదార్థాలతో దూర్వాంకురాలు తప్పకుండా ఉండాలి. అసలు ఇవి లేకుండా చేసే పూజను నేను ఎట్టి పరిస్థితిలోనూ స్వీకరించను. ఉదయకాలంలో నా పూజ చేసే భక్తులు 21 లేదా కనీసం ఒక్క దూర్వాంకురానైనా సరే నాకు సమర్పిస్తే నేను ఎంతో ప్రీతి చెందుతాను. అదే నాకు ఎంతో సంతోషకరం. వారు చేసేటటువంటి పూజ అనంతమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుంది అంటూ అందరినీ కూడా ఆశీర్వదించి అంతర్ధానమవుతాడు బాలగణపతి. అలా గజాననుడు మహారాక్షసుని సంహరించినటువంటి ఆ ప్రదేశంలో దేవతలందరూ కూడా కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మించారు. అందులో స్వామివారి ప్రతిమను స్థాపించి విఘ్నహర గణపతి అనేటటువంటి పేరు పెట్టారు. కాలాననుడనేటటువంటి ఆ అసురుడిపై విజయం సాధించినటువంటి ఆ యొక్క ప్రదేశం కాలాంతరంలో విజయపురం అని ప్రసిద్ధి చెందింది. అక్కడ చేసినటువంటి జపం తపం అనంతమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది. ఓ ఆశ్రయ, నీవు కోరిన విధంగా దూర్వాంకుర మహత్యం గురించి నాకు తెలిసింది నీకు చెప్పాను. దీనిని వినడం వలన కూడా అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుందని చెప్పి అనుష్ఠానం కోసం సమీపంలో ఉన్నటువంటి నదీ తీరానికి వెళ్ళిపోయాడు కౌండిన్య మహర్షి. ఇక నదీ తీరం నుండి అనుష్ఠానాన్ని ముగించుకొని ఆశ్రమానికి చేరుకుంటాడు కౌండిన్యుడు. మరలా ఆయన భార్య, నాదా, ఇంకా ఇంకా నాకు గణపతి మహిమలు తెలుసుకోవాలనుంది, దయచేసి చెప్పండి అని కోరుకుంటుంది. భార్య మాట కాదనలేక కౌండిన్యుడు తిరిగి ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు. దేవి, పూర్వం ఒకనాడు గణపతి తన లోకంలో సుఖంగా కూర్చున్న సమయంలో త్రిలోక సంచారి నారద మహర్షి ఆయన దగ్గరకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. గణపతి ఆయన్ను ఉచితాసనం మీద కూర్చోబెట్టగా నారదుడు ఎంతో ఆనందించి, మహాదేవా, గణపతి, గజానన, నేను సంచారం చేస్తూ ఉండగా మార్గం మధ్యలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని చూశాను. దానిని తమకు చెప్పి వెళ్దామని చెప్పి ఇక్కడికి వచ్చాను అని చెబుతాడు. అప్పుడు గణపతి చిరునవ్వుతో, ఇంకా ఆలస్యం దేనికి, చెప్పండి మహర్షి అంటూ అనుమతిస్తాడు. ప్రభు, భూలోకంలో మిథిలా అనే నగరాన్ని జనకుడు అనేటటువంటి మహారాజు పరిపాలిస్తున్నాడు. అతను ఎన్నో దాన ధర్మాలు చేసి ధర్మాత్ముడిగా ప్రసిద్ధి చెందాడు. నిత్యం దేవబ్రాహ్మణులను సాధు సజ్జనులను కూడా పూజిస్తూ ధర్మబద్ధంగా జీవిస్తూ ఉన్నాడు. ఆయన అంతటి ధర్మతత్పరుడిగా ఉన్నందువల్లే ఎంత దానం చేస్తున్నా ఆయన దగ్గరున్నటువంటి సంపద ఎప్పటికీ కూడా తరగకుండా అలాగే స్థిరంగా ఉంది. ఒకనాడు నేను ఆయన గృహానికి వెళ్ళి అభినందించాను. అయితే తాను గొప్ప బ్రహ్మజ్ఞాని అనేటటువంటి అభిమానంతో నన్ను కొద్దిగా అపహసించాడు. ఆయనలో అహంకారం ఎలా ఉందంటే, నేను ఒక మహారాజును, గజాననుడి యొక్క అనుగ్రహంతో నీవిలా అక్షయ సంపదలకు అధిపతివయ్యావు, ఆయనే నీకు సంపదలను అనుగ్రహించాడు, నీవెంతో ధన్యుడివయ్యా అని అనగానే గర్వంతో నిండినటువంటి ఆ జనకుడు నారద మహర్షి, నేనే ముల్లోకాలలో ఉన్నటువంటి ఏకైక ధర్మాత్ముణ్ణి, మహాదాతను, మహాభోగిని. నన్ను మించిన వారు ఎవరూ లేరు. నా ఈ యొక్క సర్వం మొత్తం కూడా నా ప్రమేయంతోనే జరుగుతుంది. ఎందుకంటే నా దగ్గర ఎంతో గొప్పదైనటువంటి బ్రహ్మజ్ఞానం ఉంది. అందుకే ఈ అన్నిటికీ కూడా కర్త, కర్మ, క్రియ అన్నీ నేనే అన్నాడు. ఆ మాటలు విని నాకు కోపం వచ్చింది. జనకరాజా, నీ మాటలు తప్పు. నువ్వెంతో బ్రహ్మజ్ఞాని అయి ఉండొచ్చు, అందరికన్నా గొప్పవాడివి కావచ్చు. అయితే నీవు ఎందరికన్నా కూడా గొప్పవాడివి అనేటటువంటి భావం నీలో ఉండడం మంచిది కాదు. ఆ అహంకారం నీకు తగదు. సృష్టి స్థితి లయకారకుడు గణపతి. ఆయన తప్ప మరెవ్వరూ కూడా లోకంలో సర్వజ్ఞుడు కాలేరు. అన్ని గొప్ప కార్యాలు కేవలం నేనొక్కడే చేస్తున్నానని, నాకు సాటి మరొకరు లేరని దంభాలు పలుకుతున్నావు. ఇది తప్పు. త్వరలోనే నీ తప్పును నువ్వు తెలుసుకునేటటువంటి రోజు వస్తుంది. జాగ్రత్త అని హెచ్చరించాను. ఆ విషయాన్నే మీకు చెబుదామని వచ్చాను ప్రభు అంటూ నారదుడు వినాయకుడి దగ్గర నుండి వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ విధంగా జనకుడు గురించి నారదుడు చెప్పి వెళ్ళిపోయాక గణపతి జనకుణ్ణి పరీక్షించాలనుకొని భూలోకానికి వెళతాడు. ఒళ్ళంతా కురుపులతో రక్తం కారుతూ బాగా చిరిగిపోయినటువంటి వస్త్రాలను ధరించి ఒక కురూపి అయినటువంటి బీద బ్రాహ్మణుడి వేషంలో నెమ్మదిగా జనకుడు రాజమందిరం దగ్గరకు వస్తాడు. అక్కడ ఉన్నటువంటి ద్వారపాలకులతో, అయ్యా, మీరు లోపలికి వెళ్ళి ఒక బీద బ్రాహ్మణుడు ఎంతో ఆకలితో వచ్చాడని మీ రాజుకు చెప్పండి అంటూ అర్థిస్తాడు. వెంటనే వారిలో ఒక ద్వారపాలకుడు లోపలికి వెళ్ళి జనకరాజుతో ఆ విషయం గురించి చెబుతాడు. జనకుడు వెంటనే ఆ బ్రాహ్మణ్ను లోపలికి తీసుకుని రమ్మని చెప్పి చెబుతాడు. వృద్ధుడి రూపంలో ఉన్నటువంటి గణపతి లోపలికి వెళతాడు. దూరం నుండే ఒళ్ళంతా కురుపులతో దుర్వాసన వెదజల్లుతూ వస్తున్నటువంటి ఆ వృద్ధుడిని చూసి, ఆహా, ఎవరితను ఇంత జుగుప్సాకరంగా ఉన్నాడు? బహుశా నన్ను పరీక్షించడానికి పరమేశ్వరుడే ఈ రూపంలో వచ్చాడేమో. ఏదేమైనా సరే ఇతని ఆకలి తీర్చి సంతృప్తిపరచాలి అని అనుకుంటాడు జనకుడు. అలా వృద్ధుడు జనకుడి దగ్గరకొచ్చి, జనకరాజేంద్ర, నువ్వెంతో ధర్మాత్ముడివి, దానశీలివి అని విన్నాను. ఎంతో కాలంగా తీవ్రమైనటువంటి ఆకలితో బాధపడుతున్నానయ్యా. దయచేసి నా కడుపు నింపు, నీకు 100 యాగాలు చేసినంత పుణ్యం వస్తుంది అంటాడు. జనకుడు వెంటనే పరిచారకులను పిలిచి ఆ వృద్ధుడికి కావలసినంత భోజనం పెట్టి పంపించమని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. ఇంకా వారందరూ కూడా వృద్ధుని తీసుకుని వెళ్ళి శుభ్రంగా అతనికి స్నానం చేయించి నూతన వస్త్రాలు ఇచ్చి తమతో పాటుగా భోజనశాలకు తీసుకువెళ్తారు. ఇక వంటవారిని పిలిచి షడ్రసోపేతంగా అన్ని రకాల ఆహార పదార్థాలను ఏర్పాటు చేస్తారు. ఆ వృద్ధుడు వాటన్నిటినీ కూడా కేవలం ఒక్క నిమిషంలోనే ఆరగించేస్తాడు. బాగా ఆకలిగా ఉన్నాడు కాబోలనుకొని తిరిగి పెద్ద అన్నపు రాశిని, ఆహార పదార్థాలను పెట్టేస్తారు. వాటిని కూడా ఒక ముద్దగా చేసుకొని తినేస్తాడు. ఆ విధంగా 10,000 మందికి సరిపడా ఆహార పదార్థాలన్నీ కూడా తినేసినటువంటి ఆ వృద్ధుడు ఇంకా ఇంకా కావాలి అని అడుగుతాడు. ఆ వింతకు ఆశ్చర్యపోయినటువంటి వంటవాళ్ళు, రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా, అలాగే ఎవరైతే వంటవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ రప్పించి ఎన్నెన్నో పదార్థాలను వడ్డించి పెడతారు. అయినా వృద్ధుడి ఆకలి తీరదు. పెట్టింది పెట్టినట్లుగా తినేస్తాడు. వంటశాలలో ఉన్నటువంటి బియ్యం అంతా అయిపోతుంది. ఎన్నో రోజులు వంట కోసం దాచినటువంటి ఆహార పదార్థాలు కూడా అయిపోతాయి. ఇక వంటవాళ్ళు పరుగెత్తి జనక మహారాజుతో విషయం గురించి చెబుతారు. మహారాజా, అసలు ఆ వృద్ధుడెవరు? మన సర్వాన్ని మింగేసేలా ఉన్నాడు. మీరేమో అడిగినంత తృప్తిగా పెట్టమని ఆజ్ఞాపించారు. మన దగ్గర ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడేం చేయమంటారు అని అడుగుతారు. అప్పుడు జనకుడు ఈ వింతకు ఆశ్చర్యపోతూ, సరే, మీరు మన రాజ్యంలో ఇంటింటికి భటులను పంపించి వారి దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్నంతా తెప్పించి అతని ఆకలి తీర్చండి అంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక వంట వాళ్ళు వెంటనే భటులను పంపించి రాజ్యంలో ఉన్నటువంటి ధాన్యం అంతా కూడా తెప్పించి బియ్యం చేసి ఆ వృద్ధుడికి వండి పెడతారు. అదంతా ఆవలీలగా తినేసి ఇంకా తృప్తి తీరలేదు అంటాడు. ఆ వంటవారు ఇక మా వల్ల కాదని చెప్పగా ఆ వృద్ధుడు జనకుడు దగ్గరకు వెళ్ళి, ఏమయ్యా జనకరాజా, ఇక నీవేం పెట్టలేవా అని అడగగానే జనకుడు అవమాన భారంతో తల వంచుకుంటాడు. సరే నే వస్తాలే అంటూ ఆ వృద్ధుడు రాజమందిరం విడిచి నగరంలోకి వస్తాడు. అక్కడ ఉన్నటువంటి ఇళ్లకు భిక్షాటనకు వెళ్ళగా అందరూ కూడా అతనితో ఇలా అంటారు, అయ్యా, మా ఇంట్లో ఉన్నటువంటి ధాన్యాన్నంతా కూడా రాజభట్లు తీసుకుని వెళ్ళిపోయారు. మాకే సరిగ్గా తినడానికి లేదు. ఇక నీకు ఏ విధంగా పెట్టగలం? మరో ఇంటికి వెళ్ళు అంటూ పంపేస్తారు. అప్పుడు వృద్ధుడి రూపంలో ఉన్నటువంటి గణపతి వారితో, మిథిలా నగర ప్రజలారా, మీ రాజు గొప్ప అన్నదాత అన్న పేరు విని నా ఆకలి తీర్చుకుందామని వచ్చాను. ఆయన ఎంత పెట్టినా నాకు తృప్తి కలగలేదు. కడుపు నిండకుండా నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి అంటూ ఆ నగరంలోనే అన్ని వీధులు తిరుగుతాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక వీధిలో ఉన్నటువంటి ఇంట్లోకి ప్రవేశిస్తాడు. లోపల ఆ వృద్ధుడికి ఏ రకమైనటువంటి వంట సామాగ్రి కనిపించలేదు. ఆ ఇంట్లో విరోచన, త్రిచనులనేటటువంటి దంపతులుంటారు. వారు కడుపేదవారు. వారింట్లో కనీసం కూర్చోడానికి పీట కూడా ఉండదు. రోజు నేల మీదే కూర్చుంటారు. కట్టుకోవడానికి సరైనటువంటి బట్టలు లేక చిరిగిన వస్త్రాలనే ధరిస్తారు. ఎవరిని అడుక్కోకుండా కేవలం అయాచితంగా లభించిన ఆహారాన్ని తినేవారు. ఒకవేళ ఎవరూ ఆహారం ఇవ్వకపోతే ఆ రోజు కేవలం నీళ్లు తాగి కడుపు నింపుకునేవారు. వారి ఇల్లంతా చాలా అపరిశుభ్రంగా ఈగలతో దోమలతో నిండిపోయింది. ఆ ఇంట్లో ఒక అందమైనటువంటి గణపతి ప్రతిమ ఉంది. వారికి ఎన్ని కష్టాలు వచ్చినా నిత్యం కూడా ఆ ప్రతిమను భక్తితో పూజించేవారు. అలాంటి బీద దంపతుల ఇంట్లోకి ప్రవేశించినటువంటి ఆ వృద్ధుడు వారితో, పుణ్య దంపతులారా, నేను ఒక బీద బ్రాహ్మణుణ్ణి, బాగా ఆకలి వేసి జనక మహారాజు మందిరానికి వెళ్ళి నా ఆకలి తీర్చమన్నాను. అందుకు ఆయన సరేనని నా ఆకలి పూర్తిగా తీర్చలేకపోయాడు. అందుకే తృప్తిగా తినడానికి ఇలా అన్ని వీధులు తిరుగుతూ మీ ఇంటికి వచ్చాను. మీ ఇంట్లో ఏదైనా ఉంటే పెట్టండి అంటాడు. ఆ మాటలు విని ఆ బీద దంపతులు ఆశ్చర్యపోతారు. విప్రోత్తమ, సాక్షాత్తు జనక మహారాజే మిమ్మల్ని తృప్తిపరచలేకపోయాడంటే కటిక దరిద్రులమైనటువంటి మేమెంత, మా బ్రతికెంత? మేమే 4 రోజుల నుండి ఏమీ లభించక నీళ్లతో కడుపు నింపుకుంటున్నాం. ఇక నీ ఆకలి ఎలా తీర్చగలం అంటారు. దంపతులారా, మీరేమీ సంకోచించవద్దు. ప్రేమతో భక్తితో మీరే కొంచెం ఇచ్చినా ఏదిచ్చినా నాకు తృప్తి కలిగిస్తుంది. అలా కాకుండా అహంకారంతో నాకు ఎంత ఇచ్చినా అది నాకు తృప్తిని కలిగించదు. మీరిచ్చేది ఏదైనా కానీ ఆనందంగా స్వీకరిస్తానంటాడు ఆ యొక్క మాయావృద్ధుడు. విప్రోత్తమ, మా దగ్గర నీవు తినడానికి తగినటువంటి పదార్థం ఏమీ లేదు. ఈరోజు ఉదయం మా ఇష్టదైవమైనటువంటి గణనాథుణ్ణి పూజించడానికి దూర్వాంకురాలను తెచ్చాం. వాటిలో పూజ చేయగా ఒక్క దూర్వాంకురం మాత్రమే మిగిలింది అని అంటారు. మరేం పర్వాలేదు, నాకు ఆ దూర్వాంకురాన్నే ఇవ్వండి. భక్తితో మీరిచ్చినటువంటి ఆ ఒక్క దూర్వాంకురమే నాకెంతో సంతృప్తిని కలిగిస్తుంది అంటాడు. ఆ విధంగా ఆ యొక్క మాయావృద్ధుడు చెప్పగానే విరోచన లోపలికి వెళ్ళి దూర్వాంకురాన్ని తెచ్చి ఆయనకిస్తుంది. అది తెలుసుకున్నటువంటి వృద్ధుడు ఎంతో సంతృప్తి చెందుతాడు. ఎంతో భక్తితో ఆ ఇల్లాలిచ్చినటువంటి దూర్వాంకురాన్ని షడ్రసోపేతమైనటువంటి విందులా భావించి స్వీకరించడంతో ఆ యొక్క వృద్ధుడి ఆకలంతా కూడా చల్లారిపోతుంది. గణపతి తన యొక్క మాయావృద్ధుడి రూపాన్ని వదిలేసి నిజరూపంతో ప్రత్యక్షమవుతాడు. పుణ్యదంపతులారా, మీ భక్తి శ్రద్ధలు నాకు ఎంతో ఆనందాన్ని కలుగజేశాయి. తినడానికి తిండి లేకపోయినా మీరు ఎప్పుడూ కూడా నా పూజను మానలేదు. నేటితో మీ కష్టాలు తొలగిపోయాయి. ఏం కావాలో కోరుకోండి, ప్రసాదిస్తాను అంటాడు. స్వామి గజానన, ఈ ఘోర సంసార బాధల నుండి మాకు విముక్తిని ప్రసాదించు. తిరిగి మేము ఏ జన్మ ఎత్తినా ఎక్కడ జన్మించినా నీ చరణ కమలాల మీద భక్తి శ్రద్ధలు స్థిరంగా ఉండే విధంగా అనుగ్రహించు. ఇంతకు మించి మాకేమీ కోరికలేదు అంటూ వినయంగా అంటారు ఆ దంపతులు. తదాస్తు, మీరు కోరిన విధంగా జరుగ్గాక అంటూ ఆశీర్వదించి అక్కడి నుండి అంతర్ధానమవుతాడు గజాననుడు. దేవి, విన్నావు కదా దూర్వాంకురం యొక్క మహిమ ఎంత గొప్పదో. ఎన్ని భక్ష్యబోధ్యాలను అన్న పానీయాలను స్వీకరించినా తృప్తి చెందనటువంటి ఆ గణేశుడు భక్తితో సమర్పించినటువంటి ఒక్క గట్టి పరగతో ఎంత సంతృప్తి చెందాడో విన్నావు కదా. పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క దూర్వాంకుర వృత్తాంతం గురించి చదివినా, విన్నా, వినిపించినా అనంతమైనటువంటి పుణ్యం కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ నచ్చాయనుకున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. Jai Srikrishna.